ముందుగా శాసనసభలో మరి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చిన అధిష్టానానికి, మా ముఖ్యమంత్రుల వారికి, అదేవిధంగా కేబినెట్ మంత్రులకు, అదేవిధంగా నన్ను భారీ మెజారిటీతో గెలిపించిన మా డోర్నకల్ నియోజకవర్గ ప్రజలకు, ఆ కురు వీరభద్రునికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఉద్యమ సమయంలో మేధావులు, ఉద్యోగ సంఘాలు అందరూ సమిష్టిగా కృషి చేసి తెలంగాణ మనం ఆంధ్ర పాలకుల సమయంలో నష్టపోయినాం. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అనేది వాటితోని విద్యార్థులను రెచ్చగొట్టి ఎంతోమంది ప్రాణదానాలు అర్పించిన తర్వాత మరి సోనియా గాంధీ గారు చలించి ఇచ్చిన తెలంగాణలో బంగారు నాకు ఎట్లుందంటే అధ్యక్ష, మరి చట్టసభలో వచ్చిన తర్వాత గత 8 రోజులుగా ఇంత మంచి సభ నిర్వహణ నాకు తెలిసి గత 10 సంవత్సరాలు ఎప్పుడు జరగలేదు అధ్యక్ష. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వారికి ఇచ్చిన ప్రజాస్వామ్యం, మరి ప్రతిపక్ష నాయకులకు మాట్లాడే ఇచ్చిన అవకాశం చూస్తే చాలా ఆనందకరంగా ఉంది. కానీ వారు ప్రవర్తించే మరి యాటిట్యూడ్ చూస్తే అధ్యక్ష, గత 10 సంవత్సరాల క్రితం ఊర్లలో బంగారు సానబెడతాం, బంగారు మెరుపులు తీస్తామని చెప్పేసి ఊర్లలో ఒక టీం తిరుగుతుంది అధ్యక్ష. వారు బంగారం సానబెడుతూనే అసలు బంగారాన్ని కొల్లగొట్టి దొంగ బంగారం ఇచ్చేసి వెళ్ళిపోతారు అధ్యక్ష. 10 సంవత్సరాల్లో తెలంగాణ మరి టీఆర్ఎస్ పార్టీ వారు కూడా అదే విధంగా చేసిన అధ్యక్ష. రాగానే అది ప్రభుత్వంలో రాగానే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం 3 భారీ ప్రాజెక్టులు తెలిసి ఇంటెన్షనల్లీ ఆర్థిక దోపిడీ కోసమే మరి ఎంతోమంది వద్దన్నా కానీ ఆ ప్రాజెక్టులను చేపట్టి ఆర్థికంగా మొత్తం విధ్వంసాన్ని సృష్టించి దాని పర్యవసానంగా మిగిలిన 10 సంవత్సరాలు ఎలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. కనీసం కొత్త పథకాలు ఏదైనా ప్రకటిస్తే అది పూర్తిగా తీసుకెళ్ళలేదు అధ్యక్ష. విధ్వంసం ఈ మూడే కాదు అధ్యక్ష, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ఫలితాలు ఇవ్వడంలో 28 మంది 30 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు అధ్యక్ష. ఎంసెట్ 2 సార్లు నిర్వహించడంలో విఫలమైన అధ్యక్ష. అదేవిధంగా నియామకాలు చేపట్టడంలో కూడా విద్యార్థులను మోసం చేయడమే కాకుండా మరి ఇక రాష్ట్రమంతా చూసింది అధ్యక్ష. తర్వాత మరి 70,000 పుస్తకాలు చదివిన కేసీఆర్ గారి సభలో మేము కూడా కొంత నేర్చుకోవాలి. 80,000 పుస్తకాలు చదివిన మేధావి మరి వారు సాగర్ ఒక శిక్షణ శిబిరాల్లో చెప్పిన వర్డ్స్, వారి అనుభవాన్ని మేము కూడా నేర్చుకోవాలని చెప్పేసి చాలామంది యువ నేతలు మేము రాజకీయాల్లో వచ్చిన అధ్యక్ష. మరి మా ముఖ్యమంత్రి గారు మరి రిపీటెడ్గా వారు ఉండాలి, సభలో ఉంటే చర్చకు ఒక విలువ ఉంటుంది, సభా మర్యాదలు కాపాడిన వారు అవుతారని చెప్పేసి తెలియజేసినా కానీ మరి వారు సభకు రాకపోవడం, మరి అలీబాబా 40 మంది దోపిడీ సైన్యం అనే తీరులో మరి అలీబాబా రావట్లేదు, సైన్యం మాత్రం వస్తూ ఉంది. అదేవిధంగా అధ్యక్ష చింత చచ్చినా కానీ పులుపు సావలేదన్నట్టుగా చేసిన తప్పుల్ని కప్పుచ్చుకోవడం కోసం మరి 100 అబద్ధాలు ఇంకా కప్పిపుచ్చుకునే అబద్ధాలు చేస్తున్న అధ్యక్ష.
ఆ వర్డ్ను పరిశీలించి ఎక్స్పెల్ చేసేస్తాను.
మేడిగడ్డలో అధ్యక్ష వాస్తవాలు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులో కానీ, వెన్నారం సుందిల్ల ప్రాజెక్టులో కానీ ఎలాంటి శాస్త్రీయత కానీ, ఎలాంటి ప్లానింగ్ కానీ, ఎలాంటి డిజైన్లో కానీ డిపిఆర్ లేకపోవడం, ఇది ఎంత చిన్న ఒక రెండు రూములు కట్టుకునే ఇంటికే ఒక మనం ప్లాన్ వేసుకుంటాం అధ్యక్ష. వాస్తవంగా ప్రశాంత్ అన్న ఒక నిమిషం, వాస్తవంగా ఫ్లోటింగ్ రివర్ల మీద ఎలాంటి బ్యారేజ్లు కట్టకూడదు అధ్యక్ష. మరి ఫ్లోటింగ్ రివర్ అది గోదావరి ఫ్లోటింగ్ రివర్, అలా అక్కడ రిజర్వాయర్ కట్టే అవకాశం లేదు అధ్యక్ష. మరి ఫస్ట్ అక్కడ కట్టకూడని దగ్గర ఎందుకు డిజైన్ చేసిరో దానికి సమాధానం చెప్పట్లేదు అధ్యక్ష. రెండవది, దాని కెపాసిటీ 1.8 టీఎంసీలు అయితే మరి దాంట్లో స్టోరేజ్ 11 నుంచి 15 దాకా టీఎంసీలు స్టోరేజ్ చేసారు అధ్యక్ష. మరి ఆ ప్రెజర్తోని ఆ పిల్లర్స్ ఏ విధంగా హోల్డ్ అవుతాయని చెప్పేసి శాస్త్రీయంగా ఆలోచించలేదు అధ్యక్ష. అదేవిధంగా సేమ్ సుందిల్లా వెన్నారంలో కూడా సేమ్ అదే టెక్నాలజీ వాడిరు అధ్యక్ష. వాళ్ళు డిజైన్లో చాలా తప్పిదాలు ఉన్నాయి. ఆ తప్పిదాల గురించి చర్చలు ఎక్కడ ప్రస్తావన చేయట్లేదు అధ్యక్ష. ఇంతకుముందు మా పొంగులేటి సీనన్న గారు అడిగిర్రు, మీరు ఒకప్పుడు మేడిగడ్డ దేవాలయం అయింది, ఇప్పుడు అది ఏ విధంగా బొందలగడ్డ అయిందని చెప్పి దానికి సమాధానం చెప్పట్లేదు అధ్యక్ష. అదేవిధంగా నేను ఒక డాక్టర్గా చెప్తున్నా అధ్యక్ష, ఇంటెస్టైన్స్ పర్ఫొరేషన్ ఒక్క దగ్గర పొక్క పడితే మూయొచ్చు, కానీ ఇంటెస్టైన్ మొత్తం పొక్కలు పడితే మొత్తమే పేగులు తీసేయాలి అధ్యక్ష, ప్రాణం పోద్ది అధ్యక్ష. ఇవాళ కాళేశ్వరం మేడిగడ్డ కానీ వెన్నారం కానీ అదే పరిస్థితి ఉంది అధ్యక్ష. అది ఒక్క దగ్గర ప్యాచింగో ఏదైతే రీస్టోరింగ్ చేస్తే అది ఆగే పరిస్థితి లేదు అధ్యక్ష నాకు తెలిసి. అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారు ఒక ప్రస్తావన తెచ్చారు, పాలకుర్తి, డోర్నకల్, మహబూబాబాద్, తుంగతుర్తి ఏరియాలో వాటర్ మేము పుష్కలంగా ఇచ్చినామని. ఇంతకుముందు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు గత 2-3 సంవత్సరాలుగా వర్షాలు కంటిన్యూస్గా పడడం, ఎండాకాలంలో కూడా వర్షాలు రావడం, వరదలు రావడం, దాంతో శ్రీరామ్ సాగర్ అధ్యక్ష, శ్రీరామ్ సాగర్లో కానీ మిడ్ మానేర్లో కానీ వాటర్ కెపాసిటీ పెరిగింది అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ గత హయాంలో తవ్వించిన కాలువలే పూర్తిగా లైనింగ్ పనులు చేయలేదు అధ్యక్ష. పనులన్నీ పక్కన పెట్టేసి ఆ చెరువులు సగం న్యాచురల్ వాటర్తో వాటర్ ఫాల్తో నిండిన అధ్యక్ష. కొంతవరకు పాలకుర్తి డోర్నకల్లో మిడ్ మానేర్ నీళ్లతో నిండిన అధ్యక్ష. మునగాల వరకు సూర్యాపేట మునగాలకు పోయే నీళ్లు మూసి నీళ్ళు అధ్యక్ష. వరద నీరు మూసి ప్రాజెక్ట్ గేట్లు తెరిస్తే నిండిన నీరు అధ్యక్ష. నేను సూర్యాపేటలో నా నివాసం, డోర్నకల్ వరంగల్ నా నేటివ్ ప్లేస్ కాబట్టి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈ నీరు కాళేశ్వరం నీళ్లు ఇవ్వకుండానే ఇంతకుముందు మన ముఖ్యమంత్రి ఇరిగేషన్ మంత్రివర్యులు ఒక మాట చెప్పారు, 160 టీఎంసీలు మాత్రమే ఇప్పటిదాకా లిఫ్ట్ చేసిర్రు. 160 లిఫ్ట్ చేసిన దాంట్లో మరి 30 టీఎంసీలు మళ్ళీ వరదలు వచ్చినప్పుడు వదిలేసిర్రు. మిగిలిన వాటర్ అంతా అన్నారం, సిందిల్లా, ఎల్లంపల్లిలో స్టోరేజ్ ఉంది. వీరు ఎక్కడి నుంచి కాళేశ్వరం నీళ్ళు ఇచ్చిన అధ్యక్ష? ఎక్కడ ఇచ్చిందని చెప్పేసి కేసీఆర్ గారి పాలాభిషేకాలు, లేదంటే అక్కడ చెరువులలో అలుగులకు వీళ్ళు పసుపు కుంకుమలు పోసుకుంటూ సారే ఏదో ఫంక్షన్లు చేసి పెట్టారు అధ్యక్ష. వాస్తవంగా మీరు పంపింగ్ చేసిన నీళ్ళంతా స్టోరేజ్ వాటిలో రిజర్వాయర్లోనే ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి పైనుంచి వచ్చిన నీళ్లను ఇంకొకటి అధ్యక్ష, ఇంతకుముందు మా సోదరులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు జాతీయ రాజకీయాల్లో చలామణి కావడం కోసమో, టీవీ ఛానల్ కొనుక్కోవడం కోసమో, ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కొనుక్కోవడం కోసమో ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను మీరు బలిపెట్టిన అధ్యక్ష. ఈరోజు విద్యార్థులు 14 సంవత్సరాల ఉద్యమాల పేరుతో, మళ్ళీ 10 సంవత్సరాల నియామకాల పేరుతో ఎంత జీవితాలు ఆగమైన ఒకసారి ఆలోచించిన అధ్యక్ష. ఈ కాళేశ్వరం ఒకటే కాదు, ప్రజలు అన్ని సామాజిక వర్గాలు నష్టపోయారు అధ్యక్ష. సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎందుకు వచ్చింది అధ్యక్ష? అదేవిధంగా కాంట్రాక్టర్లు 15 సంవత్సరాల క్రితం చేసిన పనులకు ఇప్పటిదాకా టోకన్లు ఉన్నాయి అధ్యక్ష, ఇంకా బిల్లులు చెల్లించలేని పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది అధ్యక్ష. ఉద్యోగస్తులకు, ఉద్యోగ సంఘాలు ఎవరైతే ఆ రోజు తెలంగాణ కావాలని కోరుకున్నారో 20 తారీఖు దాకా వాళ్ళకి జీతాలు ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎందుకు వచ్చింది అధ్యక్ష? మరి మేధావులు మా పల్లారాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మా కడియం శ్రీహరి గారు, మా పోచారం శ్రీనివాసరెడ్డి గారు, వీరు చెప్పాలి. ఆ పార్టీలో ఉన్న మేధావులు, గతంలో వాళ్ళు సీనియర్ శాసనసభ్యులు, ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ అధినేతను రమ్మని చెప్పండి. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదో గతంలో చేసిన వ్యక్తి వారే కదా, కాబట్టి వారు రావాలి చేయాలని చెప్తే ఆ డిమాండ్ వాటి మీద ప్రస్తావించకుండా కేవలం దాట వేసడానికి వేరే వేరే సబ్జెక్టు ముందు తీసుకొచ్చి సభా సమయాన్ని వృధా చేస్తున్నారు అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
ఈ తెలంగాణ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా గత 10 సంవత్సరాల్లో 30 సంవత్సరాలు మన అభివృద్ధిని వెనక తీసుకెళ్ళిన అధ్యక్ష. కాబట్టి చట్టపరంగా తప్పకుండా శిక్ష పడాల్సిందే, అది ఎంతటి వారైనా ఎవరైనా కానీ జరగాలని చెప్పేసి తమ ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నా అధ్యక్ష. Thank you.